హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే చింతామణి దూళ్లు మళ్ళీ ఎద్దుల సంత చేసి చూపబోతున్నా. చింతామణి దూళ్లు అంటే Hf, హోలిస్టన్, Jersey దూళ్లు, మళ్ళీ నాటి ఆవులు, నాటి దూళ్లు, నాటి ఎద్దుల సంత అయితే చూపబోతున్నా. ఇంకా ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం, వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు దూళ్ళ సంతకైతే వచ్చాము. దూళ్ళు అయితే అడుగుదాము. దూళ్ళు దూళ్ళు తీసుకున్నప్పుడు కొంచెం హుషారుగా చూసి అయితే తీసుకోండి. నా ఏం రేట్ చెప్తారు ఇది?
ఇదా ఇరవై ఆరు చెప్తాను.
ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఇదైతే హోలిస్టన్ దూడ చూడొచ్చు ఆయన వాళ్ళది. నా ఇది ఎన్ని నెలల దూడనా?
సంవత్సరంలో
సంవత్సరం దూడ. చూడండి, ఇప్పుడు ఒక రెండు దూడలు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా ఇవి?
జతనా? జత ఇరవై రెండు. చెప్పమ్మా.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు. చిన్న దూడలు ఇవి. ఇది చింతామణి సంత. ఆ పక్క అయితే భార్య ఆవులు, మళ్ళీ పాల ఆవులు. ఇది దూళ్ళ సంత. ఆ పక్క వచ్చి ఎనుముల సంత అయితే జరుగుతుంది. ఈ రోజు అయితే ఎనుములు లేవు, ఖాళీ అయిపోయాయి. ఇది దూళ్ళు. ఆ పక్క ఎద్దులు, మళ్ళీ నాటి ఆవులు, నాటి దూళ్ళ సంత. ఇది నార్మల్ దూళ్ళ సంత. ఇంకా అయితే రేట్లు అయితే అడగదాం, వెళ్దాం. ఏం రేట్ చెప్తా ఉన్నారన్నా?
అయిపోయినాయి రెండు.
మీరు మీరు తీసుకోండి అదే లేదా అమ్మే
లేదు, అమ్మేసినాము, వస్తాను.
నా ఎంతకి ఇస్తారే?
యాభై యాభై వేలు రెండు.
యాభై వేలకి. సో రెండు యాభై వేలకి అయితే ఇచ్చే ఇచ్చేస్తున్నారంట. వాళ్ళైతే తీసుకున్నారు అని అయితే చెప్తున్నారు.
ఓ రమ్మనమ్మా.
దూళ్ళు చూ చూపిస్తాను. దూళ్ళు మంచి మంచి దూళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక Jersey దూడ అయితే ఉంది. ఏం రేట్ చెప్తారు ఇది? Jersey దూడ, Jersey పద్దెనిమిది వేలు అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నారు Jersey దూడ.
పద్దెనిమిది.
చూడొచ్చు. అది
ఇరవై ఆరు.
ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. పర్వాలేదు వ్యాపారాలు పర్వాలేదా?
పర్వాలేదు.
వ్యాపారాలు అయితే పర్వాలేదు అనేది చెప్తున్నారు. చూడండి దూళ్ళు మంచి మంచి బ్రీడింగ్ లో ఉండే దూళ్ళు అయితే దొరుకుతాయి ఇక్కడ. పెద్ద దూడ, తురుపు దూళ్ళు కూడా ఉంటాయి ఇక్కడ. ఇవైతే చిన్న దూళ్ళు. అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారన్నా?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు చెప్తున్నారు. కొంచెం చూడండి దూళ్ళు హెవీ హెవీ దూళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ. ఒకటైతే ఉంది. నా ఏం రేట్ చెప్తారు ఇది?
అదే పల్మనా
పొలం ఉందా?
నింపు
ఇదైతే నింపంట. నా ఏం రేట్ చెప్తారన్నా?
యాభై.
యాభై వేలు.
బాగున్నాడు పొట్ట.
సో ఇది యాభై వేలు చెప్తున్నారు. పొలం ఉందంట అప్పుడే. నా పొల్లే అయిందన్న ఇది? రెండు పళ్ళు, రెండు పళ్ళు అప్పుడే పొలం ఉంది అని అయితే చెప్తున్నారు. చూడండి, Hf, హోలిస్టాను, Jersey వ్యాపారాలు అయితే బిజీ బిజీగా జరుగుతున్నాయి. ఎಷ್ಟనా?
ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ.
మూవత్తెరడు, ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఇది Hf. చెప్పే రేట్లే ఫైనల్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఏం రేట్ చెప్తారా ఇది?
అదే ఇరవై రెండు చెప్తా.
ఇరవై రెండు, ఇరవై రెండు వేలు చెప్తున్నారు. అది చూడొచ్చు. ఇవంతా మార్కెట్ లోపల ఫుల్ బిజీ బిజీగా అయితే ఉంది. కొంచెం క్లారిటీగా చూపిద్దామని కొంచెం దూరం వస్తున్నా. ఏం రేట్ చెప్తారు ఇది? ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. చెప్పే రేట్లే ఫైనల్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడండి, ఆవులు వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇవి చూడండి, పొద్దున్నే నాలుగు గంటలకే స్టార్ట్ అయిపోతుందండి సంత. అప్పుడే వచ్చి తీసి అయితే కెట్టేసాయన్నారు. కొంత కెట్టేసాయండి దూళ్ళు, మంచి మంచి దూళ్ళు, మంచి బ్రీడింగ్ దూళ్ళు. అయితే ఎవరు లేరు రేట్లు అడుగుదాము అంటే. చూడండి దూళ్ళు. ఇక్కడ నాటి ఆవు అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తారా? ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. నాటి ఆవు ఇది. నా పొల్లు ఏముందా? అరగళ్ళు. పొల్లు అయితే అరగళ్ళు అంట. ఏమన్నా పొలం ఉందా? నా ఎన్ని నెలలు ఉంది? నాలుగు నెలలు, నాలుగు నెలలు పొలం ఉంది అని అయితే చెప్తున్నారు ఆయన వాళ్ళది. ఇంకా ఉన్నాయి నాటి దూళ్ళు, ఆవులు, తొరుపులు.
అట్లనే
చూడొచ్చు. ఇక్కడైతే ఒక జోడి ఉంది, వన్ జోడి తొరుపులు. నా ఏం రేట్ చెప్తారు ఇవి?
అన్నా చూడన్నా, ఇరవై ఆరు చెప్తాను, ఎత్తుగా చెప్పలేదా చెత్త.
జత జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు.
ఎవరికి అంటే చెప్పుకునే సులువులే.
తొరుపు దూళ్ళు. అవునులే, తొరుపు దూళ్ళు. సంత అయితే మంచి మంచి తొరుపు దూళ్ళు, ఎద్దులు, ఆవులు అయితే వచ్చింటాయి ఇక్కడికి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి ఇవి తొరుపు దూళ్ళు. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. ఇది జత ఏం రేట్ చెప్తారు ఇవి?
అన్నా నలభై చెప్తాను.
నలభై వేలు. నలభై వేలు చెప్తున్నారు దూళ్ళు. మీరు యాడ్ ఇంకా వచ్చినారనా?
అన్నా మేము బస్సెట్ పెళ్ళి ఇంకా సులగడ తాలూకు.
యాడ్ బస్సెట్పల్లి సిల్కట్ తాలూకు ఇంకా వచ్చినారు. వీళ్ళైతే సిల్కట్ తాలూకు ఇంకా వచ్చినారు అని చెప్తున్నారు. నా పర్వాలేదన్న వ్యాపారాలు పర్వాలేదన్న. మీరు వారం వారం వస్తారా లేదా ఎప్పుడన్నా?
లేదు, ఈ తిరుగుతున్నాం వచ్చేలేదు ఏమంటే బాధ కమ్ముకోవాలి.
ఇప్పుడే. సరే అన్న. ఇదైతే చూస్తున్నారు కదా, అయితే ఎద్దులు ఉన్నాయి. ఫుల్ బిజీ బిజీ అయితే ఉంది సంత. అయితే ఎద్దులు ఉన్నాయి. అడుగుదాం ఏం రేట్ చెప్తారు అని. నా ఏం రేట్ చెప్తారు నా ఇవి?
ముప్పై రెండు చెప్తాను.
ముప్పై రెండు వేలు. అయితే ముప్పై రెండు వేలు చెప్తున్నారు. సింగల్ ఎద్దు, సింగల్ ఎద్దు. ఇక్కడ ఆవులు ఉన్నాయి పక్కలోనే. ఆవులు ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఇవేం రేట్ చెప్తారు నా ఆవులు? ఆవులు ఏం రేట్ చెప్తా ఉన్నారు? అరవై వేలు చెప్తా ఉన్నారు. అరవై వేలు చెప్తున్నారు ఆవులు. బ్రో ఏం రేట్ చెప్తున్నారు ఇవి ఎద్దులు?
అరవై చెప్పను.
అరవై వేలు. అరవై వేలు చెప్తున్నారు. ఏం పళ్ళు?
రెండేసి రెండు పళ్ళు.
రెండు పళ్ళు. అయితే రెండు పళ్ళు అంట, అరవై వేలు చెప్తున్నారు. నా బ్రదర్వి ఎద్దులు ఇవి. చూడండి, ఇంకా మంచి మంచి ఎద్దులు అయితే వస్తాయి ఇక్కడికి. ఎద్దులు, దూళ్ళు, తొరుపులు ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ ఒకటి అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తారు ఇది? ముప్పై వేలు. ముప్పై వేలు చెప్తున్నారు ఎద్దు ఇది. చూడండి, ఇక్కడ భారీ ఎద్దులు అయితే ఉన్నాయి, బాగా హైట్ అయితే ఉన్నాయి. ఫుల్ జోడి. అన్న ఏం రేట్ చెప్తారన్నా? తొంభై ఆరు. తొంభై ఆరు వేలు చెప్తున్నారు ఎద్దులు. భారీ హైట్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తారు ఇవి? ఎనభై వేలు. ఎనభై వేలు చెప్తున్నారు ఎద్దులు. చూడొచ్చు, ఎద్దులు అయితే మంచి మంచి ఎద్దులు అయితే వస్తాయి ఇక్కడికి Chintamani సంతకి. ఈ వారం Chintamani సంతకి అయితే మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. అన్ని అడిగేకైతే అవ్వలేదు, ఎందుకంటే కొన్ని వ్యాపారాలు అయితే జరుగుతూ ఉండే. ఇంకా నా వీడియో కానీ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.